శుభోదయం. ఈరోజు మనం శృంగేరిలో ఉన్నాము. శృంగేరి దేవాలయం దగ్గర సూర్యోదయాన్ని దర్శిస్తున్నాము. మనకి ఇక్కడ పలభా యంత్రం ఉంది. ఈ పలభా యంత్రం పక్కన సూర్యుడి యొక్క ఉదయం జరుగుతోంది. ఇంకొక 14 రోజుల తర్వాత సూర్య భగవానుడు కరెక్ట్గా ఆ పలభా యంత్రం సమంగా ఉదయిస్తూ ఉంటారు. ఇదే ప్రత్యక్ష నిదర్శనం. అనేక వేల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి ఈ Surya Siddhantham ఈరోజు కూడా ఇక్కడ పనిచేయటం చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తోంది. ఇది సాక్షాత్తు జగద్గురుల పీఠంలో విద్యాశంకర దేవాలయం దగ్గర సూర్యకిరణాలు చూడండి. ఈ దేవాలయానికి తగ్గట్టుగా సూర్య సిద్ధాంత ప్రకారంగా ఏ విధంగా అయితే ఈ దేవాలయాన్ని నిర్మించారో ఆ విధంగా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంచారాన్ని సుస్పష్టంగా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాడు సూర్యుడు. అంటే విద్యారణ్య స్వామి వారు 1300 శతాబ్దంలోనే సూర్యనారాయణమూర్తి యొక్క గతిని అనుసరించి సూర్యగతికి తగ్గట్టుగా దీన్ని, ఈ దేవాలయాన్ని నిర్మించి ఆ సూర్యకిరణాలు దేవాలయం లోపలికి ప్రసరించే విధంగా నిర్మాణం చేశారు. మార్చి 20వ తారీఖు నుండి అలాగే సూర్య సంక్రమణం, మేషరాశిలోకి సూర్య సంక్రమణ సమయంలో సూర్యకిరణాలు లోపలికి పోతూ ఉంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి విద్యాశంకర దేవాలయము.
మీరు చెప్పారు యంత్రం కదా డాక్టర్ SHANKARAMANCHI రామకృష్ణ శాస్త్రి గారు, ఏది ఇక్కడ యంత్రం అన్నారు కదా, ఒకసారి నాకు ఆ యంత్రాన్ని తెలియజేయండి.
అయ్యా, ఇది పలభా యంత్రం అండి.
ఏది?
ఇక్కడ ఉన్నది ఇది చతుష్కోణంతో ఉన్న పలభా యంత్రము. దీన్నేమో పలభ అంటాం. ఈ స్తంభాన్ని దేవాలయం దగ్గర మనం ధ్వజస్తంభంగా చూస్తాము. ఇక్కడ ఇది పలభా యంత్రము. పలభా యంత్రం అంటే ఈ యంత్రము నుండి, అంటే ఈ స్తంభపు యొక్క నీడ సూర్యోదయ సమయంలో మార్చి 20వ తారీఖు దగ్గర నుండి కొద్ది రోజుల పాటు ఇలా సూర్యుడు ఉదయిస్తాడు. ఈ నీడ వెళ్ళిపోయి స్వామివారి యొక్క పాదాలను తాకుతుంది.
అంటే ఒక్కొక్కసారి నాకు చూపించండి. ఇప్పుడు ఈ స్తంభానికి అభిముఖంగా నేరుగా వెళ్తుందా?
ఈ నీడ ఉన్నది కదండి, ఈ నీడ ఇలాగా ఈ మధ్యలో ఈ దేవాలయం యొక్క ఈ మధ్య భాగం నుండి వెళ్తుంది.
ఉంది.
ఇక్కడ రండి, ఇక్కడ మీకు ఇక్కడ రాసి ఉన్నాయి చూడండి.
చూపించండి, చూపించండి. అవును
ఈ దీని మధ్య నుంచి వెళుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు గనక చూస్తే ఆ కాంతి పడుతోంది దేవాలయం మీద, అలా పడుతోంది.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ కొద్దిగా ఇటు రావటం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే మేషరాశి పైన సూర్యకాంతి కిరణాలు
ఇప్పుడు మేషరాశి అంటే లోపల కనిపిస్తున్న స్తంభం.
స్తంభం పక్కన చూడండి, అంటే ఇంకొంచెం రోజులు వెనక్కి వెళితే మేషరాశి పైన పడతాయి.
అవునండి.
ఇప్పుడు మేషరాశి స్థాయిని దాటి మేషరాశికి వృషభ రాశికి మధ్యలో ఉన్నాం మనం.
అవును.
ఈ మధ్య ఇక్కడ కాంతి కిరణాలు ప్రసరిస్తున్నాయి. మరి ఇదే మేష గురుగారు కొంచెం పక్కకు ఉండండి, లేదా ఇటు వెళ్ళిపోండి. ఇదే మేషరాశి అని చెప్పడానికి అక్కడ మేషరాశి ఉన్నది.
అవును.
మీరు ఇంకా ఇటు రండి. ఇక్కడ 7 స్తంభాలు ఉంటాయి.
మనం ఒక్కసారి సూర్యోదయాన్ని వీక్షిద్దామండి.
సూర్యోదయాన్ని వీక్షించండి, చాలా అద్భుతం.
చాలా అద్భుతమైన ప్రచండ.
అంటే ఈ స్తంభం నుంచి చూడండి, పక్కకు వస్తున్నారు సూర్యుడు.
అవును, కుడివైపు, మనకు కుడివైపు.
అంటే అది ఉత్తర గతిలో ఉంది, ఉత్తరాయణానికి ఇప్పుడు నడుస్తోందని అర్థం. కరెక్ట్ గా స్తంభం మీదకి వస్తే అది విషువద్దినం. దాన్నే మనం విషు సమవు, దివారాత్రవు సమవు, పగలు రాత్రి సమంగా ఉండే సమయం ఇది. ఆ కాంతి దేవాలయం మీద ప్రసరిస్తోంది.
ఇప్పుడు ఈ స్తంభముకు అభిముఖంగా నేరుగా వచ్చే తేదీ ఎప్పుడన్నారు?
20వ తారీఖు, 20, 21 రెండు తేదీల్లోనే వస్తుంది.
ప్రత్యేకత ఏంటి ఆ రోజు?
ఆ రోజున ఈ సూర్యకాంతి దేవాలయం మధ్య భాగం నుండి లోపలికి వెళుతుంది.
మీరు తమరు ఇంతకుముందు కూడా అది చూశారు కదా ఆ రోజును?
చూసాం అదే. ఆ దేవాలయం మీద స్వామివారి ఇవన్నీ కూడా తీసేస్తే దేవాలయం మీద లోపలికి వెళ్ళిపోతుంది.
ఆహా.
ఇది అంటే ఏమిటంటే ఇక్కడ మనం దర్శనం శర్మ గారి ద్వారా ఇప్పుడు తెలియజేస్తున్న అంశం ఏమిటంటే, సూర్యుడి యొక్క నడకని ఈ దేవాలయం దగ్గర ఆ గణిత రూపంగా నిరూపిస్తున్నారు. ఏ రోజున ద్వారా ఇది సూర్య సిద్ధాంతాధారిత దేవాలయం.
ఈ ఆలయ నిర్మాణం ద్వారా ఎన్ని సంవత్సరాలు అయింది ఇది నిర్మించి?
ఇది దగ్గర దగ్గరగా 1200 సంవత్సరాలు. అంటే.